హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఫ్రై పీస్ బిర్యానీ చేయడం ఎలానో చూపించబోతున్నానండి. బిర్యానీలు అనగానే పెద్ద పెద్ద ప్రాసెస్లు ఉంటాయని భయపడిపోతుంటాం కదా అండి. అలా ఏమీ లేకుండా కేవలం ఒక అరగంటలోనే ఇలా ఫ్రై పీస్ బిర్యానీ ముందేమీ ప్రాసెస్ చేయకోకుండానే చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా బిర్యానీని మించిన టేస్ట్ ఉంటుందండి. ఇంకా ఇది చేయడం చాలా సింపుల్గా కూడా ఉంటుంది. ముందైతే బాస్మతి రైస్ని ఒక గ్లాసున్నర తీసుకున్నానండి. ఇవైతే సుమారుగా అరకిలో ఉంటాయండి. ఇంకా వీటిని అయితే కడిగేసి పక్కన పెట్టుకోవాలండి. ఎప్పుడైనా రైస్ని వండేటప్పుడు ఒక అరగంట ముందు కడిగి పక్కన పెట్టుకోవడం వల్ల రైస్ తొందరగా ఉడుకుతుంది, ఇంకా మంచిగా ఒదుగుతూ అవుతుందండి. ఇంకా ఇలా రైస్ అయితే కడిగేసి పక్కన పెట్టేశాను. తర్వాత చికెన్ అయితే తీసుకొని దాంట్లో సాల్ట్ వేసి వాష్ చేస్తున్నానండి. చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా సరే సాల్ట్ వేసి కడిగితే స్మెల్ రాకుండా ఉంటుందండి. ముందైతే గ్యాస్ మీద ఒక కళాయి పెట్టుకొని దానిలో సరిపడేంత ఆయిల్ వేసుకొని హీట్ అవ్వనివ్వండి. నేనైతే ఒక నాలుగు పావుల వరకు వేసానండి. ఫ్రై కర్రీ కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. అందులో నేను ముప్పావు కిలో చికెన్ తీసుకున్నానండి. ఇప్పుడైతే ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలండి. నేనైతే రెండు మీడియం సైజు ఆనియన్స్ ఇంకా రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. దీనిలో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి అంతా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో అయితే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేయండి. ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకోండి. ఇలా చికెన్ అంతా వేసిన తర్వాత బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. దీనివల్ల చికెన్ బాగా కుక్ అవుతుంది ఆయిల్లో. ఇంకా ఎప్పుడైనా సరే మూత పెట్టి ఉడికించడం వల్ల పీస్ అనేది గట్టిగా లేకుండా మెత్తగా బాగుంటుందండి. ఇంకా ఇలా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని దీంట్లో అయితే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే చికెన్ అయినా మటన్ అయినా ఉడుకుతున్నప్పుడు ఫస్ట్ ఉడికించేటప్పుడే దాంట్లో సాల్ట్ వేయండి. ముక్కకు పట్టి ముక్క చప్పగా లేకుండా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇప్పుడు వేసినందుకు బదులుగా కారం వేసేటప్పుడు ఒక స్పూన్ తక్కువ వేసుకోండి. ఇంకా దీన్ని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు కుక్ అవ్వనివ్వండి. ఈలోపు ఇంకో పొయ్యి మీద కూడా ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి ఇంకా కొంచెం ఆయిల్ కూడా వేసుకొని గరం మసాలా దినుసులు ఉంటాయి కదా అండి, అవి వేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. ఇంకా ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై అవ్వనివ్వండి. ఇంకా దీనిలో ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకోండి.
దీన్ని కూడా బాగా కలిపిన తర్వాత కొత్తిమీర పుదీనాను కూడా వేసుకోవాలండి. ఇంకా ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో సరిపడే అంత వాటర్ వేసుకోవాలి. నేనైతే గ్లాసున్నర రైస్ తీసుకున్నా కదా, మూడు గ్లాసుల బదులుగా రెండున్నర గ్లాసుల వాటర్ తీసుకున్నానండి. ఈ బాస్మతి రైస్ అయితే పొడి పొడిగా రావాలంటే మన నార్మల్ రైస్ కన్నా కొంచెం తక్కువ వాటరే తీసుకోవాలండి. ఇలా వాటర్ని కూడా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడైతే దీన్ని కూడా మూత పెట్టేసి మరగనివ్వండి. ఇంకా ఇటుపక్క ఈ చికెన్ అయితే ఇలా ఉడుకుతుంది కదా అండి. ఇంకా దీనిలో కొంచెం అంతా ఎసరు ఉంది, చేసేది ఫ్రై కదా అండి, అందుకే ఇంకా ఒక రెండు మూడు నిమిషాల పాటు అయితే ఉడికిస్తున్నాను. ఇంకా ఇలా దగ్గరికి అయిన తర్వాత దీనిలో మూడు టేబుల్ స్పూన్ల కారం, రెండు టేబుల్ స్పూన్ల వరకే సాల్ట్ వేయాలండి. ఇందాక ఒక టేబుల్ స్పూన్ వేసాం కదా, అందుకే ఇలా కారం ఉప్పు కూడా వేసిన తర్వాత ఇంకొక పది నిమిషాల పాటు ఉడకనివ్వండి. మన చికెన్ ఫ్రై అయితే ఎలాగా చేస్తామో అలాగే చేయాలండి దీని ప్రాసెస్ అంతా కూడా. ఇలా ఈ చికెన్ నుంచేసి ఇటు పక్క అయితే దీనిలో ఎసరైతే వచ్చేసిందండి. దీంట్లో మనం కడిగి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకోవాలి. ఇలా ఇటుపక్క రైస్ ఇంకా ఇటుపక్క చికెన్ రెండు కూడా ఒకే టైంలో అవుతే మనకి కరెక్ట్గా టైం సరిపోతుందండి. ఇలా చికెన్ అయితే ఆల్మోస్ట్ దగ్గర పడిందండి. ఇంకా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా ఫ్రై అవ్వనిస్తే చికెన్ కలర్ అనేది చేంజ్ అయ్యి చాలా బాగుంటుందండి. ఇంకా దీనిలో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా చికెన్ అంతా అయితే బాగా ఫ్రై అవుతుంది. ఈలోపు ఇటుపక్క రైస్ కూడా కుక్ అవుతుంది. చికెన్ని ఫైనల్ స్టేజ్లో గ్యాస్ కొంచెం పెద్దగా పెట్టి ఇలా ఫ్రై అవ్వనిస్తే మంచిగా అడుగు మాడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా దీనిలో ఫైనల్గా అయితే కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా ఈ కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా ఇటుపక్క ఈ రైస్ కూడా ఒక ఐదు నిమిషాల్లో బంద్ చేసే స్టేజ్కి వచ్చేసింది కదా. దీనిలో ఇప్పుడైతే కొంచెం కలర్ వాటర్ అనేది వేసుకొని ఇంకా ఈ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలండి. నాకైతే అంత చికెన్ ఏం పట్టదండి, తక్కువ రైసే వండాను కదా, అందుకే ఎంత అవసరమో అంతవరకు మాత్రం వేసేసుకొని మిగతాదైతే పక్కన పెట్టేశాను. ఇలా చికెన్ని వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ అవ్వనివ్వండి. ఇలా మంచిగా దమ్ అయితే చికెన్ అయితే గట్టిగా లేకుండా మంచిగా ఉడికేసి సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇంకా బిర్యానీ తిన్న టేస్ట్ అయితే వస్తుందండి. ఇలా ఎప్పుడైనా బిర్యానీ తినాలి కానీ టైం లేదు అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇంకా ఈ బిర్యానీ అయితే టేస్ట్ ఎలా ఉందో ఈరోజు మీకు చెప్దామనుకుంటున్నానండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, దీని టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.